NTR జిల్లా రెడ్డిగూడెం మండలం రెడ్డిగూడెం గ్రామం కొచ్చేరులో రైతు కూలీల దగ్గర మన మండల పార్టీ నాయకులు అలాగే మన మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారి తనయుడు సర్నాల మణికంఠ గారు కూడా వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్క ఓటర్ని కలవటం జరిగింది. ఆ ఓటర్ల స్పందన ఎలా ఉందో మన నాయకులను అడిగి తెలుసుకుందాం. సార్, ఈ గ్రామంలో ప్రతి ఒక్క ఓటర్ని కలుస్తున్నారు. ఓటర్ల యొక్క మనోభావాలు, మన స్పందన ఎలా ఉంటుంది?
ఓటర్ల స్పందన చాలా బాగుంది. ముఖ్యంగా మహిళలు ఏ ఒక్కళ్ళు కూడా బిలో ప్రావర్టీ నిరుపేద కుటుంబం అనేది కూడా అసంతృప్తి లేదు. ఇక్కడ కూడా వాళ్ళని కలిసి అడగడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి. ఇంతమందిలో అడిగినా కూడా ఏ ఒక్కళ్ళు కూడా ఆ పథకాల గురించి అందలేదని కానీ అసంతృప్తి కానీ వ్యక్తపరచలేదు.
ఓకే సార్, మరీ ముఖ్యంగా ప్రతిపక్షాలు ఒక్క సంక్షేమం గురించే, ఒక్క సంక్షేమం అవుతుంది, అభివృద్ధి జరగట్లేదు అనేది వాళ్ళు బాగా ఫాంటసీ చేస్తున్నారు. దాని గురించి మీ యాక్షన్ ఎలా?
అసలు నాకు ఇంట్లో తినడానికి తిండి లేదు, ఇంటి ముందు సిమెంట్ రోడ్ లేదు అన్నట్టు ఉంది ఇది. ముందు మనిషికి ప్రాథమికంగా ఏం కావాలంటే సామాన్యుడు నిరుపేద కుటుంబానికి ఒక గూడు కూడు కావాలి. ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రథమ ప్రాధాన్యత కుటుంబ వెల్ఫేర్ కోసం చేశారు. రాబోయే కాలంలో తప్పకుండా అభివృద్ధిలో కూడా ఇదే స్థాయిలో ముందుంటది. అలా అని చెప్పి ఈ గడిచిన 4-5 ఏళ్ళు అభివృద్ధి జరగట్లేదు అనుకోవడం పొరపాటు.
ఓకే సార్, సంక్షేమ పథకం ప్రతి ఒక్క కుటుంబానికి అంది అని మీరు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళారు, డోర్ టు డోర్ తిరిగారు. ఎవరన్నా మాకు సంక్షేమ పథకం అందలేదనేది కానీ అలాంటి ఏమన్నా రిమార్కులు ఏమన్నా వచ్చినాయని?
ఇప్పుడు ఇదే మండలంలో ఇదే శాసనసభ్యుడు సమక్షంలో 7 సచివాలయాలు మేము ప్రతి గడప తిరిగాం శాసనసభ్యుడితో కూడి. మరి ఏదన్నా సాంకేతిక కారణాలు 1 6 లేదన్నా అర్హత లేకో ఉన్న 1 6 తప్ప 95% పథకాలు అందినాయి అని ఆ రోజు గడప గడపలోనే చెప్పారు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ప్రజల యొక్క స్పందన చూస్తుంటే, సామాన్యుడు సర్నాల తిరుపతిరావు గారిని గెలిపించుకున్నాను ఉద్దేశంతో ఉన్నారు. ఒకవేళ గెలిస్తే ఈ మండలానికి కానీ ఈ గ్రామానికి కానీ మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఖచ్చితంగా అందరికంటే ముందు మన భరోసా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఈ రాష్ట్రంలో. ఆయన నేతృత్వంలో రేపు కాబోయే ఎమ్మెల్యే సర్నాల తిరుపతిరావు కూడా ఏదైతే ఈ సామాన్య జనం ఉన్నారో ఈ సామాన్య కుటుంబం నుంచి వచ్చిన సర్నాల తిరుపతిరావు ఖచ్చితంగా 100కి 100% ఈ సామాన్య ప్రజానీకానికి ఖచ్చితంగా అండగా ఉంటాడని మేము ఈ పార్టీ తరఫున భరోసా ఇస్తున్నాం.
Okay sir, thank you sir.
మీరు సర్నాల తిరుపతిరావు గారు తనయుడు, మీరు కూడా ఈ గ్రామంలో గత 3 రోజుల నుంచి పర్యటిస్తున్నారు. ప్రతి ఒక్క ఓటర్ని మీరు అభ్యర్థిస్తున్నారు. వాళ్ళ యొక్క స్పందన మీకు ఎలా అర్థం అవుతుంది?
వాళ్ళ ప్రతి ఇంటి కుటుంబ సభ్యులంతా తన సంక్షేమ వాళ్ళ ఇంటికి ప్రతి ఒక్క సంక్షేమం చేరింది. ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళిన ప్రతిసారి మా ఇంట్లో ఎంతో కొంత సంక్షేమం చేరింది, మేము తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తామని మళ్ళీ చెప్తున్నారు. ఎక్కడో ఒకటో ఆరో తప్పితే కానీ ఎక్కడా సంక్షేమం జరగలేదని చెప్పట్లేదు. బాగా రిసీవ్ చేసుకుంటున్నారు నన్ను కూడా. ఈసారి తప్పనిసరిగా గెలుపు జగన్మోహన్ రెడ్డి గారిదే అని తప్పనిసరిగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో సంక్షేమం జరిగింది. ఒకటి కాకపోయినా రెండు అన్నా ప్రతి ఒక్క ఇంట్లో జరగడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం బాగా ఉంది.
Okay sir. Sir, మీరు మండల పార్టీ వైఎస్ఆర్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. మీరు కూడా ఈ మండలాన్ని ప్రతి గ్రామాన్ని మ్యాక్సిమం టచ్ చేసి ఉంటారు. ఆ గ్రామం యొక్క ఏదైనా గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఎలా ఉంది, ఆ ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన ఒకటేనండి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన సర్నాల తిరుపతిరావు గారికి జగన్మోహన్ రెడ్డి గారి సీటు కేటాయించడం అనేది ఆయన దమ్ము ధైర్యాన్ని మెచ్చుకోవాలని సామాన్య ప్రజలంతా ముక్త కంఠంతో చెప్తున్నారు. ఈ సామాన్యుడికి రాక రాక ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం అంతా సద్వినియోగం చేసి మంచి భారీ మెజార్టీతో సర్నాల తిరుపతిరావుని గెలిపించాలని సామాన్య ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంతా కూడా ఒక తాటిపైకి వచ్చి తిరుపతిరావుని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి గిఫ్ట్గా ఇవ్వాలని మైలవరం నియోజకవర్గాన్ని సామాన్య ప్రజలంతా చెప్తున్నారు.
Okay sir, thank you sir. మండల వైస్ ఎంపీపీగా మీరు మీ యొక్క దళితవాడ కానీ ఎస్సీ ఏరియాలో కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వివరించుకుంటూ వెళ్తున్నారు కదా, వారి యొక్క స్పందన, వారి యొక్క రిసీవ్ ఎలా ఉంటుంది?
ఈరోజు మైలవరం నియోజకవర్గంలో ఈ సర్నాల తిరుపతిరావు అనే ఈ లోకల్ మైలవరం లోకల్ అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా డిక్లేర్ చేశారో అప్పటి నుంచి కూడా ఈ మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కూడా మన బీసీ అభ్యర్థి నిరుపేదకి మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం అంటే అది సాధ్యమైన పని కాదు. కానీ అది ఎవరికి సాధ్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే సాధ్యం. కానీ ఇచ్చారు కనుక ఇప్పుడు ఏదైనా పార్టీలో ఒక టికెట్ తెచ్చుకోవాలంటే కొన్ని కోట్ల రూపాయలు మరి ధనం ఆ పార్టీ అధ్యక్షులకి ఇవ్వాల్సి వస్తా ఉంది. మరి అది చూసుకుంటే ఈరోజు మరి ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే మరి బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారికి ఎవరైతే వాళ్ళకి వాళ్ళ సమాజ సేవ చేయటానికి కానీ వాళ్ళకి ఉపయోగపడటానికి కానీ ఎవరైతే ఉపయోగపడతారో చూసి మరి బడుగు బలహీన వర్గ వారికి మరి 200 సీట్లుంటే 200లో మరి 100 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎస్సీ ఎస్టీ బీసీలకే మరి టిక్కెట్లు ఇచ్చిన ఘనత ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఒకటే జరిగిందని చెప్పేసి మరి రాష్ట్ర ప్రజానీకం ఎస్సీ ఎస్టీ బీసీలంతా మరి ఈ మైలవరం నియోజకవర్గంలో సర్నాల తిరుపతిరావుని గెలిపించడానికి చాలా సంసిద్ధంగా ఉన్నారు. అభివృద్ధి లేదనేది కాదు, అభివృద్ధి సంక్షేమం అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు కళ్ళగా చూశారు. అభివృద్ధి ప్రతి గ్రామంలో ఇంతవరకు చూసుకుంటే నియోజకవర్గ పరిధి లేకపోతే ఇంకా సచివాలయానికి ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ మండల పరిస్థితికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఈ గ్రామం అభివృద్ధి ఎలా జరిగిందంటే గ్రామ గ్రామాన సచివాలయాలు ఏర్పాటు చేసి మరి ఏ గ్రామవాసి అయినా సరే పక్కన ఊరికి వెళ్ళే పని చేసుకునే పని లేకుండా అక్కడే తన దగ్గరే పని చేసుకునే విధంగా మరి రాష్ట్రంలో మరి గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు ఏర్పాటు చేశారు.